ఎలా ఉన్నారో? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి జార్జెట్ అండి. ఫుల్ శారీస్ లెంత్ వచ్చేసి సిక్స్ మీటర్స్ ప్లస్ అయితే ఉంటాయి. అలాగే కొన్నిటికి బ్లౌజ్లు వచ్చాయి, కొన్నిటికి రన్నింగ్ వచ్చాయి. మీరు ఏంటంటే శారీ పర్పస్ కావాలంటే శారీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు లెహెంగాస్ పర్పస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ పర్పస్ కానీ క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయండి. కాస్ట్ వచ్చేటప్పటికి three ninety only, shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అయ్యే ఫోన్పే, ఆర్జీపే. అలాగే ఫస్ట్ వన్ చూస్తున్నా కదా, ఇదైతే నైలాన్ ఆర్గంజా వచ్చిందండి. చాలా సాఫ్ట్ ఫీల్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా అసలు రెగ్యులర్గా ఎంప్లాయీస్కి అయితే డౌట్స్ అనేది పెట్టుకోకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. That without maintenance అండి. ఓవరాల్గా సారీ వేర్ చేసినా కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే అసలు very very reasonable, only three fifty three ninety shipping extra. ఇది కూడా చూడండి, ఇదైతే మనకి అసలు షిమ్మర్ డిజైన్ అయితే మిక్స్ అయింది. అండ్ శారీ అంతా మనకి ఇలా పటోలా డిజైన్ అయితే వస్తుంది. వీటికి ఏంటంటే పళ్ళులు అలా సపరేట్గా ఏమి ఉండవండి, అన్నీ రన్నింగే. మీకు ఎలా కావాలి అంటే అలా యూస్ చేసుకోవచ్చు. ఈవెన్ ఏంటంటే లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. ఫుల్ శారీస్ అనమాట. మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్స్ అన్నీ యూనికార్న్ డిజైన్స్ అంటాం కదా, అలా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అసలు మెటీరియల్ అయితే వితౌట్ మెయింటెనెన్స్ అని చెప్పాలి. మెటీరియల్ నేను జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను. ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది. మనకి లిటిల్ బిట్ షిమ్మర్ షైనింగ్ అయితే తెలుస్తుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా three ninety only, shipping extra. అసలు ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్. మీరు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా రెగ్యులర్ యూస్కి అయితే హ్యాపీగా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఇది కూడా అంతే, స్కిన్ కలర్కి మనకంతా కలంకారీ డిజైన్ టాప్ అయితే వచ్చేసింది. దగ్గర డిజైన్ అండి. ఓవరాల్గా లుక్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. మెటీరియల్ కూడా సో గుడ్ అండి, తీసేసే విధంగా అయితే లేదు. మెటీరియల్ కూడా మనకి చాలా బాగుంది. అసలు రెగ్యులర్ యూస్కి అయితే అసలు ఎంప్లాయీస్కి అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదన్నా అరప్ చేసుకుంటే చాలా హైలైట్ ఉంటుంది. లేదు లెహెంగాకి అంటే అసలు మీరు ఎన్ని ఉతుకులు పడ్డా కూడా లాంగ్ ఫ్రాక్ ఏదన్నా డిజైన్ చేయించుకున్నా ఇలానే ఉంటుందండి మెటీరియల్ అయితే. ఫుల్ శారీస్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్ అండి. ఇదైతే మనకి రంగోలీ మెటీరియల్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా ఇది కూడా చాలా బాగుందండి. మనకి జార్జెట్ వచ్చాయి, క్రేప్ వచ్చాయి, రంగోలీ వచ్చాయి, డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్. ఏదైనా three ninety only full saris. ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ కలర్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మంచి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్లో కూడా మనకి లైట్ షేడ్ అనమాట. ఇదైతే జార్జె లేజర్ జార్జెట్ వచ్చేసింది. లైట్ వెయిట్ ఉంటుంది ఐటమ్ కూడా మనకి. ఇది కట్టుచెంగు పార్ట్ అండి.
అండ్ ఇది రన్నింగ్ అనమాట. కట్టుచెంగు అనేది బ్లౌజ్ అనేది డిఫరెంట్గా ఏం లేదు, అంత ఆల్ ఓవర్ రన్నింగ్ డిజైన్. ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి డిజైన్, అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. మంచి గ్రే కలర్, గ్రేలో బ్లాక్ కలర్ కాంబినేషన్. మెటీరియల్ అయితే చూడండి షైనింగ్ కూడా ఉంది, మనకి షైనింగ్ కనిపిస్తుంది కదా. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా three ninety only, shipping extra. Next one చూసేద్దాం లేట్ చేయకుండా. శ్రీ గ్రీన్ అండి, శ్రీ గ్రీన్లో షిబోరి డిజైన్ అనమాట. అండ్ శ్రీ గ్రీన్కి గ్రే కలర్ మిక్స్డ్లో డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్గా ఇది కూడా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా three ninety only, shipping extra. ఇది కూడా చూడండి ఆల్ ఓవర్ మనకి ఏంటంటే ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. మెటీరియల్ చూడండి ఒకసారి, బాగుంది కదా. అసలు మీకు ఈ ప్రైస్కి ఫుల్ శారీస్ that ఇలాంటి యూనికార్న్ డిజైన్స్ మీకు ఇవన్నీ రావండి. ఇదైతే మనకి క్రేప్ వచ్చేసింది. క్రేప్లో కూడా ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది. ప్యూర్ జార్జెట్ క్రేప్ అంటారు చూడు, ఆ మెటీరియల్ వచ్చింది. చాలా బాగుంది మెటీరియల్ అయితే. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయండి. సింపుల్ ఫంక్షన్స్కి మీరు అలా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ మంచి గ్రే కలర్ అండి. గ్రే కలర్కి మనకి ఏంటంటే ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. యాక్చువల్గా దీనిలో మనకి ఆర్గంజా కూడా వచ్చాయి ఈ డిజైన్స్లో, బట్ ఆర్గంజా అయితే అయిపోయాయి. త్రీ ఫోర్ పీసెస్ తప్ప రిమైనింగ్ మొత్తం ఆర్గంజా అయితే సోల్డ్ అవుట్. బట్ ఇప్పుడు మాకు మాత్రం మీకు జార్జెట్ క్రేప్ ఇలాంటి ప్యాటర్న్స్లో వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది పర్టికులర్గా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది కాబట్టి లాంగ్ ఫ్రాక్ లెహెంగా క్రాప్ టాప్కి కూడా సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఇది కూడా మనకి ఏంటంటే గ్రే కలర్ అండి. షిబోరి డిజైన్ అయితే వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. లెంత్ కూడా మనకి ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని సారీస్ సిక్స్ ప్లస్ ఉన్నాయండి. సిక్స్ మీటర్స్ అయితే పక్కా వచ్చాయి. సిక్స్ మీటర్స్ కన్నా వాళ్ళు చెప్పడం సిక్స్ థర్టీ కటింగ్ అని చెప్పారు, బట్ సిక్స్ మీటర్స్ అయితే పక్కా ఉన్నాయి. ఇది కూడా హల్దీ ఫంక్షన్స్ ఇలాంటి వాటికైతే అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. ఎందుకంటే కాంబో వైజ్ ఇప్పుడు కాంబో టైప్ మనం సెట్ చేసుకుంటున్నాం కదా, అలా డ్రెస్ ఏదన్నా డిజైన్ చేయించుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ వన్ పింక్ కలర్ అండి. బేబీ పింక్ కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. And last one unicorn design. Last time దీంట్లో మనకి ఆర్గంజా వచ్చింది, బట్ ఇప్పుడైతే మీకు జార్జెట్లో రెడీగా ఉంది. అసలు ఇదైతే చాలా మంది తీసుకున్నారు, చాలా చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి ఈ డిజైన్కి అయితే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.